2015 మాట ఫిబ్రవరి లాంటి అన్సీజన్ లో రిలీజ్ అయిన temper సినిమాలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చిన young tiger NTR కి ఆ ఇయర్ ఖచ్చితంగా అవార్డుల పంట పండడం ఖాయమని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. ముఖ్యంగా కోర్ట్ సీన్ లో NTR నటనా ప్రతిభ ప్రతి ఒక్కరి చేత విజిల్స్ కొట్టించిందని చెప్పొచ్చు. ఊహకందని ట్విస్టులతో కొనసాగే ఆ 10 నిమిషాల ఎపిసోడ్ లో NTR నటన, హావభావాలు ఆ ఇయర్ కి గాను NTR కి ఖచ్చితంగా అవార్డుల పంట పండిస్తాయని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. కానీ అన్సీజన్ లో రిలీజ్ అవ్వడంతో సినిమా అనుకున్న రేంజ్ సక్సెస్ ను సాధించలేకపోయినా NTR కెరీర్ లో అప్పటి వరకు the best performance ఇచ్చిన సినిమాగా చరిత్రకెక్కింది. అలాంటి సినిమాకు ఒక్క అవార్డు రాకపోవడంతో కసిగా 2016లో Nannaku Prematho సినిమాతో అలాగే janatha garage సినిమాతో పర్ఫార్మెన్స్ లో రెచ్చిపోయిన young tiger NTR కి ఇప్పుడు అవార్డుల పంట పండుతుంది. మరీ ముఖ్యంగా ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కిన Nannaku Prematho సినిమాలో క్లైమాక్స్ లో అద్భుత నటనను కనబరిచిన యంగ్ టైగర్ కి ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కడంతో ఇప్పుడు NTR అభిమానులందరూ 2015 కసంతా NTR 2016 మీద తీర్చుకున్నాడంటూ మెచ్చుకుంటున్నారు. కాగా అతి త్వరలోనే సైమా అవార్డుల వేడుక కూడా జరగనుండటంతో అందులో కూడా NTR జయకేతనం ఎగరవేయడం ఖాయమని విశ్లేషకులు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.